హాయ్ హలో రైతు నేస్తం స్వాగతం. నేను మీ మొహమ్మద్ రయాన్. ఇప్పుడు వరి పొలంలో పొట్ట దశలో ఉన్నప్పుడు, చిరు పొట్ట దశలో ఉన్నప్పుడు ఏదైతే పురుగు వస్తుందో అన్ని రకాలైన పురుగులు ఈ పొలంలో ఉన్నాయన్న. చూస్తే మనకి ఇక్కడ బూజు లెక్క కనబడుతున్నది కదా, దాంట్లో గుడ్లు ఏదైతే గుడ్లు పెట్టి ఉంటుందో ఆ గుడ్లు మొత్తం దాంట్లో ఉన్నాయి. దాని తర్వాత అది మనకు లార్వాలకు కన్వర్ట్ అవుతుంది. ఆ లార్వా కూడా మనకు కనబడుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే లాస్ట్ దశ ఉంటుంది కదా, రెక్కల పురుగు ఉంది కదా, ఆ రెక్కల పురుగు కూడా ఈ పొలంలో అటాక్ అవ్వడం జరిగింది. ఇది ఏంటంటే నాటేసి అరవై రోజులైన పొలం ఇది. ఈ అరవై రోజుల పొలంలో ఈ రెక్కల పురుగు ఉంది, గుడ్లు పెట్టేసి అట్లే ఉంది. దీనికి మనము సింజెంటా కంపెనీ వారిది Incipio one twenty M L per acre కానీ, అదేవిధంగా ధనుక కంపెనీ వారిది మోటార్ అనేది మార్కెట్లో ఉంది, కార్టాప్ సెవెంటీ ఫైవ్ ఎస్పీ ఇది కానీ, ఇది ఎకరానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ కానీ స్ప్రే చేసుకున్నట్లయితే ఈ గుడ్డు, లార్వా, మొగి పురుగు, ఆకుచుట్టు పురుగు ఈ నాలుగు వెళ్ళిపోతాయి. అర్జెంటుగా ఈ మబ్బుల వాతావరణంలో స్ప్రే చేయండి. ఎండ కొట్టినప్పుడు స్ప్రే చేయండి. కొట్టిన తర్వాత ఏడెనిమిది గంటలు వర్షం పడకుండా చూడండి.